ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. అందరూ విశ్వసించేది ఏమనగా ఒక్కసారి ఉరిమిన ఉరుములు మరోసారి అదేలాగున ఉరమని. ప్రజలు విశ్వసించేదేమనగా విద్యుత్ శక్తిలా కూడిన విధంగానే మనకు కనిపిస్తూ ఉన్నాయి ఈ ఉరుములు మెరుపులు. న్యూయార్క్ నగరంలో ఈ ఉరుములు మెరుపులు పదిహేను సార్లు పదిహేను నిమిషాల్లోనే ఏర్పడుతూ ఉన్నాయి అని తెలియజేస్తూ ఉన్నారు శాస్త్రజ్ఞులు. కొన్నిసార్లు ఏర్పడే భయంకరమైన ఉరుములు నలభై రెండు సార్లు అదే స్థలంలో ఇవి విసర్జింపబడుచు ఉన్నాయి. ఒక్క సెకండ్లకు క్షణములో ఒకేసారి భయంకరమైన వెలుగుగా కనిపిస్తాయి. మెరుపులు ఎలాగో ఒకదానికొకటి వేగంగా ఉంటున్నవో ఒక్కొక్క మేఘానికి ఇరవై మైళ్ళు దూరం అలాగే మేఘాలు కూడా ఉంటుందని ఒక శాస్త్రవేత్త తెలిపాడు. ఎందుకు మేఘము నుండి భూమికి, భూమి నుండి మేఘాలకు ఇలా ఏర్పడుచున్నవి అనగా, ఇవన్నీ కూడా ఇలా సంభవించడానికి వెలుగు ఆకాశంలో మెరుపులా ఉన్నదని చూపడానికే. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసు చెప్పారు, మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగున ఉంటుందో అలాగే మనుష్య కుమారుని రాకడ ఉంటుంది. ఈ వాక్యానుసారంగా చూస్తే ఆయన దొంగవలే ఎలా వస్తాడు? కొందరు ఏ విధంగా నమ్ముతున్నారు? అయితే సత్యమేంటి? అయితే ప్రియ స్నేహితులారా, బైబిల్ ఏం చెబుతోంది అర్థం చేసుకోవాలి క్రీస్తు రాకడను గురించి. ప్రజలు తెలుసుకోవాలి, ఏదో ఒక అసాధారణమైన జరగబోతుంది. రెండు వేల పదవ సంవత్సరం కొంతమంది పరిశోధకులు వారు ఓ సర్వే చేశారు. ఆ సర్వేలో వారు ఇలా వివరించారు, అవేవనగా మరి రెండు వేల యాభైవ సంవత్సరం యాభై సంవత్సరం అరవై శాతం ప్రజలు విశ్వసిస్తున్నారు యేసు రాబోతున్నాడని. నలభై శాతం మంది అరవై శాతంలో ఉన్నవారు వస్తారంటున్నారు. జరగచ్చునేమో. అది నార్త్ అమెరికా వారు అఫ్కోర్స్. ఈరోజు నేను మీతో మాట్లాడినది ఏమనగా ప్రవచనం యొక్క ప్రాముఖ్యత, రానున్న రారాజు యొక్క సూచనల గురించి మాట్లాడుకోబోతున్నాం. కొన్ని విషయాలు మనము దానియేలు గ్రంథంలో చూస్తాం. ఇవి ప్రకటన గ్రంథంలోని వృత్తాంతములు. మనం వాటి గురించి ముందుకెళదాం. ప్రకటన గ్రంథానికి అలాగే దానియేలు గ్రంథానికి దగ్గరలో ఉన్నది. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో నాలుగు వచనాలు చూస్తే, ఓ దానియేలు, నీవు ఈ గ్రంథం మందు మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రించుము. ఆయన ఏం చెబుతున్నాడో తెలుసుకోండి. చాలామంది నలుదిశలా సంచరిస్తూ ఉండడం చూస్తున్నాం. మొదటగా దేవునికి మహిమ చెల్లిద్దాం. మనం అటు ఇటు దేవుని యొక్క ప్రత్యక్షతలకు తెలుసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా నలుదిశలు సంచరిస్తూ ఉండడం చూస్తున్నాం. పాస్టర్ గారు, ఆరు వేల సంవత్సరాలుగా ప్రజలు ఈ విధంగా నలుదిశలా సంచరిస్తూ ఉన్నారు కదా. ఆలోచించండి, ఎంతో మార్పులు ఏర్పడడం చూస్తున్నాం. నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ వారు రెండు వేల ఆరవ సంవత్సరంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మానవ చరిత్రలోనే మునుపెన్నడూ జరగని రీతిగా ప్రజలు తమ ఇళ్ల నుండి దూర ప్రయాణాలు చేయుచున్నారు అని ఈ కార్యక్రమాన్ని వారు తెలియజేశారు. ఇప్పుడు అవి విస్తరించినట్లుగా చూస్తున్నాం. ఈ యొక్క చిత్రపటాన్ని చూస్తూ ఉన్నాం స్క్రీన్పై.
హ్యాడ్రాన్ ఎక్సలరేటర్ అనే విషయాన్ని? ఇది చాలా ప్రపంచంలోనే గొప్ప ప్రయోగం. ఇది ప్రపంచంలోనే చాలా పెద్ద యంత్రం. ఇది భూగర్భంలో ఐదు వందల అడుగుల లోతులో ఉంటుంది. పదిహేడు మైళ్ళ దూరంలో ఉన్న టన్నల్ జెనీవాలో భూగర్భంలో ఉంటుంది. ఇక్కడ ఐరోపా ప్రభుత్వం వారు దీనికి గాను పదమూడు వేల బిలియన్ డాలర్ ఖర్చు పెడుతున్నారు. దీన్ని నిర్మించడానికి, పరిశోధన పరికరాలకు, ఫిజిక్స్ అర్థం చేసుకోవడం కోసమై వారు ఈ గొప్ప వేగ అనంతరానికి కణాలకి వారిని వాటి పొడి చేసి పగలగొట్టి ఆ తరువాత వీటి ఎంత ఉన్నదో గుర్తిస్తారు. జీవితము దేని ద్వారా తయారు చేయబడింది? దీనికి ఉన్నటువంటి ప్రత్యేకమైన పేరేంటి? వారు కనుగొన్నటువంటి ఆ యొక్క మిషన్కు ఇచ్చిన పేరేమనగా దేవుని కణము. విన్నారా మీరు ఈ విషయాన్ని? వీటికి మీరు సమాధానాన్ని కనుగొనగలరా? ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయని? గొప్ప పెట్టుబడితో కూడిన టెక్నాలజీ. అంత మాత్రమే కాకుండా జెనీవాలో ఉన్న భూగర్భములో, అంతరిక్షంలో ఉన్న స్పేస్ స్టేషన్ ఇవి కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్క జీవిత విధానంలో, అలాగే ఈ యొక్క శతాబ్దంలోనే ఎన్నో మార్పులు మనం చూస్తున్నాం. గొప్ప ఆవిష్కరణలు, automobile, airplanes, radio, television, smart phones, computers. నేటి యవనస్తులు స్మార్ట్ ఫోన్స్ లేకుండా ఉండలేరు కదా, ఒకసారి ఆలోచించండి. మరియు మీకు తెలుసా, నాకు ఒక కేరన్ నాకు ఒక రెంటల్ కార్ కొనిచ్చింది. అది చూస్తే చాలా హుందాగా చక్కగా ఉంటుంది. మూడు సార్లు ఇది చాలా రిపేర్ అయింది, ఏ విధంగా పనిచేయాలో తెలియదు. మేము కారులో కూర్చున్నప్పుడు, ఓ ఇది చాలా బాగుంటుంది మీకు తెలుసా, మరియు నేను కనుగొన్నాను చివరకు ఒక కీని ఉపయోగించాల్సిన అవసరం లేదు, మీరు బటన్ నొక్కండి, ఎందుకంటే దా జేబులో ఉన్నది కీ. నాకు వయసు అయిపోయింది కదా, నేను ఎక్కడో పెట్టాను కీ. నేను కీ తీసుకుని కారు దగ్గరకు నడుస్తూ ఉన్నాను. చూస్తే కీ అవసరం లేదు, ఎందుకనగా అదే ఓపెన్ అయింది, ఎందుకంటే నా శక్తి నేను పోగొట్టుకోవాలి. నేను ఇలా చూస్తూ ఉన్నప్పుడు ఒక షిఫ్టింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ యొక్క క్యారన్ నాబ్ తెరిచింది. ఇది ఒక వాల్యూమ్, దీన్ని ఎక్కడైనా షిఫ్ట్ చేసుకోవచ్చు ఈ వాల్యూమ్ని. నేను మనిషినే కదా, నేను ఏదో లాక్కోవాలనుకున్నప్పుడు ఇలాంటి శబ్దాన్ని విన్నాను. ఎప్పుడైతే ఆ నాబ్ తీసిన వెంటనే అది నన్ను బాధపరిచింది. <laughs> అన్నీ మారిపోయాయి. మీరు ఆలోచన చేసుకోండి, స్మార్ట్ ఫోన్ని అపోస్తలుడైన పౌలుకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎలా ఉంటుంది? ఆయన ఆలోచిస్తారు మీరు దయ్యం పట్టిన వారని. పౌలు అని చూసిన వెంటనే నా స్క్రాల్స్ ఎక్కడున్నా చూసిన గూగుల్లో చూసుకుందాం, నేను చూడొచ్చునా? అన్నీ మారిపోయాయి. ఇంకో విషయం మీకు తెలుసా? అద్భుతమైనటువంటి సాక్ష్యాలు ఉన్నాయి ప్రభు యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకై ప్రపంచవ్యాప్తంగా సువార్త ప్రకటించడం. మత్తయి ఇరవై నాలుగు పద్నాలుగో వచనం, ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. శక్తివంతమైన ప్రవచనాలు అవన్నీ కూడా విశ్వసింపజేస్తూ ఉన్నాయి. ఎందుకని ప్రభు యేసు చెప్పారు, తీవ్రమైన స్పష్టమైన దేవుని రాజ్య సువార్త సర్వప్రపంచానికి తెలియబడాలి, ఈ దేశాలకు అవి సాక్షార్థమై ఉండాలి. ఆ తరువాత అంతము వచ్చును. ఆయన నేనొస్తానని లేక నా రాకడొస్తుందని నేను ఏమాత్రం కూడా చెప్పలేదు. ఆయన తెలియజేసిందేమనగా అంతము వచ్చును. సువార్త అందరికీ చెప్పబడుతుంది, ప్రపంచవ్యాప్తంగా గొప్ప ఉద్యమం వస్తుంది, అందరూ విశ్వసిస్తారు చెప్పలేదు. సాక్షార్థమై అందరూ రక్షించబడాలి. వారు అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, అప్పుడే అంతమొస్తుంది. సువార్త ప్రపంచవ్యాప్తంగా వెళుతుందా? గత రెండు రోజుల క్రితము మేము తిరిగి చైనాకు వెళుతూ ఉండగా అమేజింగ్ ఫ్యాక్ట్స్ దీవించబడ్డాం. ఇది మొదటిసారి కాదు. ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్ యాభై సంవత్సరాల క్రితము మమ్మల్ని ఇన్వైట్ చేసి దేవుని యొక్క సువార్తను పబ్లిక్గా ప్రకటించబడింది. అది టెలివిజన్లో ప్రసారమైంది చైనాలో. అది ఆశ్చర్యాన్ని కల్పించింది. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏమనగా ఓ చక్కటి అంశం జరిగింది. వారు యాభై కాపీస్ తీసుకుని మరలా తిరిగి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. అక్కడున్న హెడ్ క్వార్టర్స్ వారు తిరిగి మీరు వస్తారని అడిగారు. ఇప్పుడు సువార్తను మనం చూసినట్లయితే అది శాటిలైట్ ద్వారా కెరెన్ నేను కలిసి మరో ప్రాంతానికి వెళుతున్నాము. అక్కడ పది లక్షల మంది కంటే ఎక్కువగా ఉన్నారు. ఒకే ఒక మీటింగ్ కోసమే ఈ ప్రాంతానికి వెళుతున్నాము. ఆ తర్వాత ఆస్ట్రేలియాకి వెళతాం. అలాగే వేల కొద్ది మిషనరీలు చాలామంది ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు సువార్త ప్రకటించబడుతూ ఉన్నది. ఇప్పుడు మిడిల్ ఈస్ట్కి వెళ్తుంది. ఈ ఆశ్చర్యమైన సంగతులను చూసి ఈమెయిల్ పంపిస్తూ ఉన్నారు. ఎందుకనగా వారు ఆన్లైన్ ద్వారా చూస్తున్నారు. ప్రజలు పరిశోధిస్తూ ఉన్నారు. సువార్త వెళుతూ ఉన్నది. మిషనరీలు కూడా వెళుతున్నారు. తర్వాత చెప్పారు అంతం వస్తుందని. ఈ వాక్యానుసారంగా చూస్తే ఈ యొక్క తరంలోనే ఇది జరుగుతుంది అనుకుంటున్నాను. ఇక్కడికి ఆఫ్ చేయాలనుకుంటున్నాను. ఆ తరువాత ఓ ప్రాముఖ్యమైనటువంటి అంశం మీద తిరిగి మీకు తెలియచేస్తాను. నేను ఇప్పుడు క్రీస్తు రాకడ సూచనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను మీతో మాట్లాడవలసింది ఆయన ఎలా రాబోతున్నాడు, ఆయన ఎలా రాబోతున్నాడు. అయితే చాలా గందరగోళాలు ఉన్నాయి ఏ విధంగా రాబోతున్నాడని. చాలామంది అనర్థాలకు గురవుతున్నారు ఆయన ఏ విధంగా రాబోతున్నాడని. మొదటగా అపోస్తలులు మెస్సియా ఏ విధంగా రాబోతున్నాడని అనుకున్నారా? ఫస్ట్ టైం ఆయన పరలోకంలో నుండి వాక్య భాగం తప్పు చెప్తుందా? వారు అనుకున్నారు మెస్సియా తెల్ల గుర్రం మీద వస్తాడని, దావీదు వలేనా, అందరిని అనగా రోమీయులందరినీ కూడా నాశనం చేస్తారు సంసోను వలె, అలాగే ప్రపంచ చక్రవర్తిగా సొలొమోను వలె ఉంటారనుకున్నారు. ఈ మహిమకరమైన సన్నివేశాలు జరుగుతూ ఉన్నాయని మెస్సియా రాబోతునుకున్నారు. అయితే ప్రభు నేస్తున్నారు కాదు కాదు కాదు. ఆ విధంగా రెండవసారి నేను మొదటగా నేను గొర్రె వలె వచ్చాను, రెండవసారి సింహం వలె వస్తాను. అదేనండి సంఘములో అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. చాలామంది గందరగోళంలో ఉన్నారు. అయితే ఏ విధంగా ఆయనను ఆహ్వానించాలో ఎదురు చూస్తున్నారు. చాలామంది క్రైస్తవులు అలాగే యూదులు మొదటగా ఆయన వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా ఆహ్వానించలేదు. నజరేతులో జన్మిస్తాడా ప్రవక్త? కాదు, నజరేతులో అరే ఏంటి ఆయన వడ్రంగివాడుగానా? వారు ఈ విధంగా అర్థం చేసుకోలేదు. ఆయన మొదటగా రావడం త్యాగం చేసుకోవడం కోసం చాలామంది అర్థం చేసుకోలేకపోతున్నారు. మరి ముఖ్యంగా మూడు కోణాల్లో మనం చూడబోతున్నాం. ప్రకటన గ్రంథాన్ని చదువుకున్నప్పుడు కొంతమంది ఉంటారు ముందుగా నెరవేరని అనుకునేవారు. ఈ పదం ప్రి అనే పదాన్ని చూద్దాం. వారు విశ్వసించేదేమనగా ఈ ప్రత్యక్షతలన్నీ కూడా క్రీస్తు కాలంలోనే జరిగిపోయినవని, నీరోని అంత్యక్రీస్తు అని విశ్వసించారు.
మంచివారు వీటిని అంగీకరించేవారు కారు. ఆ తర్వాత భవిష్యత్తును తెలుసుకునేవారు. ఈ భవిష్యత్తును గురించి తెలుసుకునేటువంటి వారు ఎవరైతే విడవబడ్డారో అనే విషయంలో ఆసక్తిదాయకం కలిగిన వారు. ప్రకటన గ్రంథంలోని నాలుగవ అధ్యాయంలో ఆ యోహాను బూర శబ్దాన్ని విన్నాడు. అది భవిష్యత్తు. ఆ తర్వాత నేను చూసిందేమనగా వారు చరిత్రకారులు. నేను ఒక కంపెనీలో ఉన్నాను. దీన్ని చూసినట్లయితే వారు పాత విషయాలు గమనిస్తారు. వారు ప్రముఖులు కారు. వారు ఇలా అంటారు, ప్రాటెస్టెంట్ సంస్కర్తలో విశ్వసించేది ఈ ప్రకటన గ్రంథము విశాలమైనటువంటి చరిత్రని విశ్వసిస్తారు. మొదటి రాకడ నుండి రెండవ రాకడ వరకు. ఒకవైపున చూస్తే సంఘ యొక్క చరిత్ర, దేవుని ప్రజల గురించి ఈ విషయాలన్నీ కూడా చూసినట్లయితే, ఇప్పుడు నేను మీతో కూడా చెప్పేదేమనగా రెండు ప్రాముఖ్యమైన విషయాలు చూద్దాం. భవిష్యత్తుని గురించి అలాగే గతాన్ని గురించి తెలియజేసిన వారు చరిత్రానుసారులు. భవిష్యత్తును చూసేవారు అవన్నీ కూడా కొత్తగా చూస్తారు. చాలా ప్రాముఖ్యమైనటువంటి పుస్తకము అది హాలెన్సీ బుక్. అది మీరు ఎంతమందికి దాని గురించి తెలుసు, ప్లానెట్ ఎర్త్ గురించి? ఆ పుస్తకంలో చూసినట్లయితే ఇశ్రాయేలీలు దేశాన్ని స్థాపించబోతారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో, పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ప్రభువైన యేసు వస్తారని, ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో శ్రమకాలంలోని ఆ తర్వాత ప్రభు యేసు వస్తారని. అవి జరగలేదు. అయితే పుస్తకాలు ఇంకా అమ్ముతున్నారు. అయితే ఇవి ప్రాముఖ్యతను గడించాయి. నేను ఎలాంటి వారితో ఏకీభవిస్తాను? శ్రమలు ఎప్పుడు సంభవిస్తాయి అనగా యేసు రాకడకు ముందు. మరో తెగవారు మనము కొనిపోబడతాం. శ్రమలు సంభవిస్తాయి. నేను దాన్ని విశ్వసిస్తాను. బైబిల్ అదే తెలియజేస్తూ ఉన్నది. మీకు కావాల్సింది నేను మీకు తెలియజేస్తాను. బైబిలు వాక్యానుసారంగా మీరు అంగీకరిస్తారా? మనమందరం కూడా సహోదరులు, ఒకరిని గౌరవించుకోరు, మనం అర్థం చేసుకోవాలి. సహోదర సహోదరులుగా మీరు వేరే విధంగా విశ్వసిస్తారా? ఆమేన్. మనం అంగీకరించము, అంగీకరించాల్సిందే, రైట్? ఆయన వచ్చినప్పుడు మౌనముగా యేసు వచ్చునా? మొదటి తెస్సలోనికి రాసిపత్రిక నాలుగు పదహారు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకముండి ప్రభు దిగివచ్చును. వాక్యం చెబుతుంది మృతులైన వారు మొదట లేస్తారని. చదవండి ఇర్మియా ఇరవై ఐదు ముప్పై. వాక్యం చెబుతుంది ఉన్నత స్థలములో నుండి యెహోవా గర్జించుచున్నాడు, తన పరిశుద్ధ ఆలయం నుండి తన స్వరమును వినిపించుచున్నాడు. ఆయన గర్జించుచూ ఉన్నాడు, తన పరిశుద్ధ ఆలయము నుండి ఆయన గర్జిస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసు గర్జిస్తూ ఉన్నాడు. కీర్తన యాభై చదవండి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడని అక్కడ తెలియజేస్తుంది. ఇక్కడ చెప్పబడింది మన దేవుడు ఏం చేయుచున్నాడు? ఆయన మౌనముగా ఉండడు. ఆయన చుట్టూ ప్రచండ వాయువు సంచరిస్తుంది. ఆయన ముందర అగ్ని మండుచున్నది. ఇది గొప్ప కార్యము. కొంతమంది ఇలా అంటారు, పాస్టర్ డగ్, బైబిల్ చెప్తే ఆయన దొంగవలే వస్తాడని, దీని అర్థం ఆయన మౌనంగా వస్తాడని. అలా కాదండి. బైబిల్ గ్రంథాన్ని మీరు చదివినట్లయితే రెండవ పేతురు మూడవ అధ్యాయంలో దేవుని దినపు రాకడ దొంగవలే రాత్రులో వస్తాడని, ఆకాశములు రవులుకొని గొప్ప శబ్దముతో అవి లయమైపోతుంది. ఆ రోజు ఏం జరుగుతుంది? ఆకాశములు గొప్ప స్వరముతో లయమైపోతున్నాయి. పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమవుతాయి. భూమి ఆకాశం అంతా కూడా అగ్నిచేత కాల్చబడతాయి. కనుక ప్రభువైన యేసు దొంగవలె వచ్చినప్పుడు ఈ భూమి మీద వినిపించేటువంటి శబ్దం ఎలా ఉంటుందో తెలుసా?
ఆయన దొంగవలే వస్తే అది చాలా ఆశ్చర్యమైన సంఘటన. అయితే నేను ఎల్లప్పుడూ క్రైస్తవుడిగా ఉండాలనుకుంటున్నాను, దొంగగా కాదు. నేను తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి దొంగిలిస్తానా? ఫ్లోరిడాలో జరిగిందేమనగా, నేను ఈ ప్రాంతంలో ఉండాలని ఆశిస్తాను, మీ పొరుగు వారితో పాటు. వారి గురించి ఏమీ తెలియదు. అయితే మీకు అందరికీ తెలిసే విధంగా నేను కూడా వస్తాను తెలియజేస్తుంటాను. అది ఆశ్చర్యం. అదే ప్రభుని సెలవిస్తుంది, ఆశ్చర్యం ప్రజలారా. ఆయన వచ్చినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా, నేటి ప్రదర్శనలోనికి మనము తిరిగి కలుసుకుందాం. ఈ లోకంలో ఎప్పుడైనా శ్రమ లేక వేదనలు మీరు అనుభవించి ఉన్నారా? ఈ లోకంలో అనేకమైన విచారములు, వేదనలు గుండా మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఇలాంటి సమయాల్లో ప్రభువైన యేసు రాబోతున్నాడు. దీన్ని తెలుసుకోవాలంటే అద్భుతమైనటువంటి వనరులు మీకు ఇవ్వాలనుకుంటున్నాము. ఇది అంతిమ విడుదల అనే పుస్తకం. ఈ యొక్క పుస్తకంలో అనేక వాక్యాలున్నాయి. యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడల గురించి అన్ని విషయాలు పొందుపరిచాం. అబద్ధ క్రీస్తుల ద్వారా ఏ విధంగా మోసపరచబడుతున్నారు, మీరు ఏ విధంగా ప్రభు రాకడకు సిద్ధపడాలి. ఉచిత కాపీ పొందడానికి ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి. ఈ ఆఫర్ నెంబర్ చెప్పండి, నాలుగు సున్నా ఎనిమిది. ఇదే మా వెబ్ చిరునామా. ఈ విలువైన పుస్తకాలు మీరు చదివిన తరువాత మీ స్నేహితులతో పంచుకోండి. తిరిగి మనము నేటి ప్రదర్శనలోనికి ప్రవేశించుదాం. దేవుని వాక్యం ద్వారా వినూత్న సత్యాలు నేర్చుకుందాం. క్రీస్తు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. కొంతమంది మాత్రమే వారు కనబడకుండా పోతారా? అరే మీరేం చెప్తున్నారు? అనేక వాక్యాలు ఉన్నాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై వచనం, మనుష్య కుమారుని రాకడ ఆకాశములో సూచనగా కనబడినప్పుడు లోకములో ఉన్నటువంటి వారందరూ కూడా రొమ్ము కొట్టుకొందురు. మనుష్య కుమారుడు మేఘారూఢుడై వచ్చుచూ ఉండగా వారు చూస్తున్నారు. ఆయన గొప్ప మహిమతో కూడా శక్తితో కూడా వస్తూ ఉండగా గొప్ప శక్తి గొప్ప శక్తితో ఆయన రాబోతూ ఉన్నాడు. మరలా ప్రకటన మొదటి అధ్యాయం ఏడవ వచనం, ఆయన మేఘారుడై వస్తూ ఉండగా ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయన మేఘారుడై వచ్చినప్పుడు యేసుతో కూడా ఎవరు వచ్చెదరు? ఆయన ఒంటరిగా రారండి. మనిషి కుమారుడు తన మహిమతో వస్తూ ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యం. ఆ ఎంతమంది ఆయనతో పరిశుద్ధమైనటువంటి దేవదూతలు ఆయనతో వస్తారు. ఎంతమంది దేవతలు అక్కడున్నారు చూద్దామా? కొద్ది నిమిషాలు ఒక్క ఆలోచన చేద్దాం. చాలామంది దేవదూతలు ఉంటారు. బైబిల్ తెలియజేస్తున్నది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చినదేమనగా, దేవదూతలు చిన్నపిల్లల వలె తండ్రి ఎదుట చూస్తూ ఉన్నారు. ఏడు బిలియన్ల ప్రజలు ప్రపంచంలో ఉన్నారు. వారు దేవుని యొక్క పరిచారకులు. వారు దేవుని యొక్క పరిచారకులు అయ్యుండి వారు దేవుని యొక్క సైన్యమై ఉన్నది. ఇవి సాక్షాత్తు నిజమై, ఇవన్నీ కూడా ఉన్నవి. కోట్ల కొలదున్నారు. ఒక్క దేవుని దూత దేవుని ఎద్దు నుంచి దిగివచ్చి, పాత నిబంధనలో హిజ్కియా రాజు దినాలు చూస్తున్నాం. దేవుని దూత సిరియా వారి మీదికి వెళ్ళి ఒక దేవదూత లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపేసినట్టు చూస్తున్నాం.
దేవుని దూతలు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క సమాధి యొద్దకు వచ్చి చూసినప్పుడు, ఆయన పునరుద్ధానం ముందు ప్రభు అయిన యేసు సమాధి యొద్దకు దేవదూతలు వచ్చి రోమీయులు దేవదూతలు చేసినటువంటి పని రాయిని తొలగించిన విషయాన్ని చూశారు. కొంతమంది చనిపోయారు. ఒక దేవదూత. మీరు ఆలోచించండి, పరలోకంలో ఎన్ని దూతలు ఉన్నాయి? కోట్ల మంది మరియు కోట్ల కొలది దేవదూతలు అక్కడ కూడా ఉన్నారు. సమస్తమైన దేవదూతలతో ఈ దేవదూతలు రక్షణ విషయంలో సహాయపడుతున్నారు. ఇవి చాలా ఆసక్తిగా ఉంటాయి మన యొక్క రక్షణ విషయాన్ని చూసినప్పుడు. అవి ఒక భాగం. మనం అలా చేసినప్పుడు దేవదూతలు మాట్లాడతారు. యేసు ఆగమన ప్రకాశము బ్రతికియున్న దుర్మార్గులను ఏమి చేయునో ఆ విషయాన్ని కూడా మనము చూడబోతూ ఉన్నాం. ప్రభైన యేసు ఆకాశం మీద ప్రత్యక్షమైనప్పుడు ఆయన శక్తి కలిగిన దేవదూతలు దహించబడుచున్న అగ్ని ద్వారా దేవుణ్ణి ఎరుగని వారిపై తీక్షణమైన అగ్ని కుమ్మరిస్తారు. మరలా రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడు ఎనిమిదిలో, రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక రెండు ఎనిమిదిలో చూస్తే, పాప పురుషుడు బయలుపరచబడుచున్నాడు. ఆయన తన రాకడ ద్వారా తన నోటి ఊపిరి చేత అగ్ని చేత వానిని ఆ విధంగానే దహించి వేస్తూ ఉన్నాడు. ఆ దుష్టుడు సంహరించబడుచూ ఉన్నాడు. మీరు చూసినట్లయితే మీలో ఎవరైనా ఎండ వచ్చేటువంటి సమయంలో మీరు ఒక ఫీల్డ్లోనికి వెళ్ళి ఒక రాయి తీసుకొని వాటిని విసిరేసినట్లయితే అన్నీ కూడా పరిగెత్తుతాయి. అయితే రాత్రులో మీరు దేన్నైనా వెలిగించినట్లయితే ఉన్నటువంటి పురుగులన్నీ కూడా అక్కడ చేరుకుంటాయి. అందులో రెండు విధాలైన పురుగులు వస్తాయి. లైట్ వేసినట్లయితే బొద్దింకలను పరిగెత్తుతాయి. సీతాకోక చిలుకలు మరో పురుగులు వెలుగును ఆకర్షిస్తాయి. ఇలాంటి వారిని మనం చూస్తాం ప్రభుయేసు వచ్చినప్పుడు. అవును కదా? కాక్రోచెస్ అలాగే బటర్ఫ్లైస్ మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా నిజమే. మీ జీవితంలో ప్రభువైన యేసు లేనట్లయితే ఆయన రాకడకు మీరు భయపడతారు. అయితే ప్రభు వస్తే మీరు ప్రభుని ప్రేమిస్తారు. బైబిల్ అంటుంది అలాంటి వారు ధన్యులని. ఒకవేళ మీరు పాపపు జీవితంలో జీవించినట్లయితే అది చాలా భయంకరము. దేవునితో నీవు సమాధానం పడలేవు. అయితే నీవు సమాధానం పొందలేవు, నువ్వు నశించిపోతావు. కనుక నువ్వు మారు మనసు పొంది తిరిగి ఆయన వద్దకు రావాలి. ఆయన మహిమతో రాబోతూ ఉన్నాడు. యేసు ప్రభు రాకడయందు మరణించిన నీతిమంతులకు ఏమి జరుగును? నీతిమంతులు మొదట లేస్తారు. చదివారు కదా, క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో మన ఈ కార్యక్రమాన్ని మనము చూస్తూ ఉన్నాము. ప్రధాన దూత శబ్దముతోనూ బూరతోనూ గొప్ప స్వరముతోనూ బైబిల్ వాక్యములు, క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారు. అదేనండి మర్మం కదా అండి. ఆ సమయమందు బ్రతికియుండు మరియు పునరుద్ధానము చెందిన పరిశుద్ధులకు ఏమి జరుగును? నీతిమంతులు పునరుద్ధానం చెందుతారు. క్రీస్తునందు చనిపోయిన వారు లేస్తారు. కొంతమంది చనిపోకూడదు అనుకుంటున్నారు. నేను కూడా చనిపోకూడదు అనుకుంటూ ఉన్నాను. ఆలన్ ఒకసారి సెలవిచ్చింది ఏమనగా, నాకు మరణం అంటే నాకు భయం లేదు.
మనమందరం కూడా క్రీస్తునందు జీవించాలని అనుకుంటాము కదా, ఇది నిజమే కదా అండి? సజీవులుగా ఉన్నవారు ఏమవుతూ ఉన్నారు? క్రీస్తునందు చనిపోయిన వారు అక్షయులుగా లేపబడతారు. ఆ తరువాత మనము రూపాంతరపరచబడతాం. ఒక్క క్షణంలో అలా చెబుతుంది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనుచు ఉన్నది. పాతగిలుతాయి, వాసన కొడతాయి. మనకు మహిమగల శరీరాలు దేవుడిస్తున్నాడు. ఆదాము హవ్వలు పాపము చేయడానికి ముందు, వెలుగు వెళ్ళడానికి ముందు ఈ మత్స్యమైనది అమర్త్యతను ధరించుకొనుచుంది, క్షయత అక్షయత ధరించుకొనుచున్నది. ఆ తరువాత సజీవులమైన మనము కొనిపోబడుతూ ఉన్నాం. ఏ దిశగా మనం వెళుతున్నాము? అదేనండి రాప్చర్ అంటే. మనమందరం కూడా పైకెత్తబడి వారితో కూడా కొనిపోబడుతున్నాం. మేఘముల గుండా మధ్యాకాశంలో ఆయన కలుసుకుంటాం. ప్రభు అయిన యేసు భూమిపై పాదాలు పెట్టరు. మరలా ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన కలుసుకుంటాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు, నేను వెళ్ళి మీకోసం స్థలం సిద్ధపరుస్తాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన తర్వాత తిరిగి మీ యొద్దకు వస్తాను. ఈ విధంగా నేను మిమ్మల్ని తీసుకుని వెళతాను. ఆయన ఎక్కడ తీసుకుని వెళ్తున్నారు? తిరిగి పరలోకానికి. మీరు కూడా వెళతారు, సరేనా? ప్రభు అయిన యేసు రాకడ అక్షరాల నిజము, ప్రత్యక్షమైనది, వ్యక్తిగతమైనది, కనబడునది, వినబడినది, శారీరకమైనది, ఉద్ధరించినది, మహిమాన్వితమైనది, వాతావరణమైనది. భూకంపాలు సమస్తము కూడా కలుగుతూ ఉన్నాయి. అప్పుడు యేసు వస్తాను గ్రహిస్తున్నాం. మీరు సందేశాన్ని పంపించి మీరు కొనుక్కోబడ్డారా? ప్రభు అయిన యేసు తన దూతలతో పాటు నిన్న దినం వచ్చారు. మీరు అయ్యో మీరు మిస్ చేసుకున్నారు. కొన్ని విమానాలు కింద పడడం చూశాను, కార్లు అటు ఇటు తిరిగిపోవడం కూడా గమనించాను. నా ప్రక్కలో కొన్ని దుస్తులు నన్ను లేచి చూసినప్పుడు ఒకవేళ మా భార్య వెళ్ళిపోయిందేమో అనుకున్నాను. ఒకవేళ ఈ విషయాన్ని మీకు హాస్యాస్పదంగా చెబుతూ ఉన్నానేమో. ప్రజలు ఏమనుకుంటున్నారో గ్రహించగలము. యేసు వచ్చినప్పుడు నేను సిద్ధపడకపోతే ఇదో పెద్ద విషయమేమి కాదు. ఒకవేళ నా భార్య క్రైస్తవ విశ్వాసురాలు, వారు కనిపించలేదు కనుక ఏదో ప్రమాదం ఏర్పడింది కనుకనే అప్పుడే నేను శ్రమలో ఉండాలని అప్పుడే సత్యం గ్రహించాను. ఆశ్చర్యంగా చూసినట్లయితే మీలో ఎంతమందికి రెండవసారి ఛాన్స్ దొరుకుతుంది అనుకుంటున్నారు? కనుకనే ఇది చాలా ప్రమాదకరం. ఆయన ఏ విధంగా వస్తున్నారో అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. మరో కారణం ఏమనగా సాతానుడు అనేక మందిని అనుకరించేవారు ఉన్నారు. ఆయన రెండవ రాకడను గురించి యేసు ప్రభు ఇచ్చిన హెచ్చరిక ఏమిటి? మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం చదివినప్పుడు మొదటగా ఆయన మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో మొదటగా ఆయన తెలియజేయడమనగా మిమ్మల్ని మీరు మోసపరచుకుని జాగ్రత్త కలిగి ఉండండి. మరలా మరలా చెబుతూ ఉన్నాడు, చాలామంది నా పేరిట వస్తారని నేను క్రీస్తులను చెబుతూ ఉంటారు, అనేకులను మోసగిస్తారు. ఒకసారి ఒక విషయం గుర్తొస్తుంది. ఒక యవనస్తుడికి బాప్తిసం ఇచ్చాను జోన్స్లో, జిమ్ జోన్స్తో. ఆమె ప్రమాదం నుంచి తప్పించుకున్నది ఆ ప్రక్క మార్గములో. ఆమె చెప్పింది భయంకరమైన సంగతులు మెథడిస్ట్ బోధకుని గురించి. ఆ బోధకుడు బైబిల్ నుంచి చెప్తున్నాడు. ఆమన్నది అతడు అబద్ధ ప్రవక్త, అతడు తను తాను క్రీస్తు అని చెప్పుకున్నాడు.
యేసు చెప్పాడు, అబద్ధపు క్రీస్తు లేస్తారని, వారు సూచక్రియలు అద్భుతాలు చేస్తారు. అద్భుతాలు సూచక్రియలు అన్నీ కూడా అవి సాక్ష్యాలుగా ఉంటున్నాయి కదా. దయ్యాలు కూడా అద్భుతాలు చేస్తాయి, అవి చేస్తాయి. వాటి గురించి ఆలోచించుదాం. అవి అందరినీ మోసగిస్తాయి, ప్రత్యేకంగా ఎన్నుకోనబడినటువంటి వారు. మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నది దయ్యాలు కూడా శక్తివంతంగా అద్భుతాలు చేస్తాయి. మీకు కొంతమంది గుర్తుంది, హెవెన్స్ గేట్ గ్రూప్ అనేవారు, మార్షల్ యాపిల్ వైట్, ముప్పై తొమ్మిది మంది దీనిని విశ్వసించారు. ఓ అయోమయమైనటువంటి వ్యక్తి, అతడు ఈ క్రీస్తు అవతారం అని కూడా తెలియజేశాడు. నమ్మి చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు. వారు అంతర్యానానికి వెళ్ళారు. వాటి వెనుక ఇలాంటి అణువులు కూడా ఉన్నాయి. హెల్బర్ట్ కమెట్, ఇది ఘోరమైన కాక్టైల్. ముప్పై తొమ్మిది మంది వారు ఆత్మహత్య చేసుకున్నారు. అతను అన్నాడు, దేవుడు స్టార్ ట్రెక్ ద్వారా సందేశం పంపిస్తాడు. వారు ఏదో ఒక దేవుని ద్వారా సందేశం వస్తారు, అయితే ప్రభువైన యేసుక్రీస్తు కాదు. నీతిమంతులు మోసపరచబడకుండా అడ్డుకున్నది ఏమిటి? యెషయా ఎనిమిది ఇరవై. మీరందరూ బైబిల్ తీసుకురావాలని కోరుతున్నాను. నేను చెప్పేది ప్రతి ఒక్కరు కూడా మీరు రాసుకోవాలని కోరుతున్నాను. బైబిల్ చెబుతుంది, చట్టము సాక్ష్యము బైబిల్ తెలియచేస్తుంది. కనుకనే బైబిల్ బైబిల్ని వివరిస్తుంది. ఈ వాక్యానుసారంగా వారు మాట్లాడినట్లయితే వారిలో వెలుగు ప్రకాశించదు. ప్రతిదాన్ని దేవుని వాక్యంతో పోల్చి చూసుకో. మీరు తెలుసుకోవాలి, ప్రభు యేసు చెప్పారు, వెదకుడు మీకు దొరుకుడు. ఆమేన్. యేసు ప్రభు తిరిగి వచ్చినప్పుడు దుర్మార్గులు ఏమనెదరు? ఈ లోకములో ఉన్నటువంటి గనులు, రాజులు, గొప్ప గొప్ప వారు, ధనవంతులు, చాలామంది శక్తి, ప్రతి స్వాతంత్రుడు, ప్రతి బానిస కూడా దీని గురించి మాట్లాడతారు. వారు కొండలతోనూ రాళ్లతో చెబుతారు, మా మీద పడండి, మమ్మను మరుగు చేయండి, సింహాసనాసీనుడైన వాని యొద్ద నుండి. ఆయన గొప్ప ఉగ్రత దినము వచ్చింది, ఎవరు ఆయన ఎదుట నిలవగలరు? ఈ విషయాన్ని మీకు ముందుగా తెలియజేశాను. యేసుక్రీస్తుని తమ హృదయంలో విశ్వసించిన వారు ఎవరైతే ఆయన వద్దనుకున్నారో వారు ఆయనకు శత్రువులు అవుతూ ఉన్నారు. మీకు దేవుని ప్రేమ కావాలా, లేకపోతే గొర్రెపిల్ల ఉగ్రత కావాలా? ప్రభువా, నీవు నాకు రక్షకుడిగా కావాలి, నాకు విరోధి కాకూడదు. ఆమేన్. యేసు ప్రభు రెండవ రాకడ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? తప్పిపోయిన వారి గురించి వస్తున్నాడా? కాదు, ఆయన వారిని విమోచించడం కోసం. యోహాను సువార్త పద్నాలుగు మూడు, నేనే వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళతాను, నేను ఎక్కడుంటానో అదే స్థలంలో మీరు కూడా ఉంటారు, నేను ఎక్కడుంటానో మీరు అక్కడే ఉంటారు. ప్రకటన గ్రంథం చెబుతుంది దేవుడే మనతో కూడా ఉంటాడని, ఆయన ముఖము మనము చూస్తాము అని. మీరు ఆలోచించండి. ఇప్పుడు అద్దంలో చూసినట్టు కాదు, కానీ ముఖాముఖిగా మనం చూడబోతున్నాము. మొదటి కొరింథీ పదమూడు పదమూడులో ఎంత గొప్ప ఆధిక్యత, మనము దేవుణ్ణి ముఖాముఖిగా చూడబోతున్నాము. నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు ఈ సూచనలు మనకు అనుగ్రహించాడు. మరియు కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. రాబోయేటువంటి శ్రమ దినాలు కొన్ని ఉన్నాయి. ఇవి మహాశ్రమలు అనుకుంటాను. ప్రభువు రాబోతున్నాడు, ఆయనను తీసుకుని వెళతాడు. నేను నమ్ముతున్నాను ఆయన రాకడ శ్రమలకు ముందుగా సంభవిస్తుంది. దేవుడు తన ప్రజలను శ్రమల గుండా వారిని రక్షిస్తాడు.
దేవుడు నోవహును జలప్రళయం నుంచి కాపాడాడు, ఆ విధంగానే కాపాడుతున్నాడు. దేవుడు యోసేపును ఏ విధంగా కాపాడగలిగాడో మనం చూస్తున్నాం. యోబుడు గురించి ఏంటి? శ్రమల ద్వారానా లేదా శ్రమల గుండా రక్షించాడా? పౌలు సెలవిస్తూ ఉన్నాడు, మనమందరం కూడా మహాశ్రమలను సహించి పరలోక రాజ్యములోనికి ప్రవేశించాలి. దేవుడు తన సంఘాన్ని కాయడానికి కలంకమైనను మచ్చను లేకుండా చూడడానికి వస్తున్నాడు. ఆయన కలంకాన్ని మచ్చను ఏ విధంగా తుడిచివేస్తూ ఉన్నాడు? ఆలోచన చేసినట్లయితే సంఘాన్ని దేవుడు ప్రక్షాళన ద్వారాను శుద్ధీకరణ ద్వారాను చేస్తూ ఉన్నాడా? ఎప్పుడు సంఘము ప్రకాశిస్తూ ఉన్నది చూద్దాం. అంధకారంలోనా వెలుగులోనా? ఇది గొప్ప అంధకార సమయం. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు, అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు వస్తున్నాడు. కనుక కొన్ని భయంకరమైన దినాలు ముందున్నాయి, వాటిని గురించి చింతించను. ఎందుకో తెలుసా? దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు దేవుని నివాసస్థలముగా చేసుకున్నావు కనుక నువ్వు ఎలాంటి భయపడనవసరం లేదు. ఆయన మనకు సూచనలు ఇచ్చాడు. కొంతమంది క్రైస్తవులు ఈ యొక్క నిరీక్షణ కోల్పోతారు. ఇక్కడున్నటువంటి యొక్క సరిహద్దులో జరగబోయేటువంటి ఈ చరిత్రలో, నాకు ఈ చరిత్ర అంటే ఇష్టం. నాకు విషయం గుర్తొస్తుంది. క్రిస్టఫర్ కొలంబస్ అనేటువంటి వ్యక్తి, అతడు సముద్రాన్ని దాటిపోవచ్చు ఉండగా మనం ఒక నూతన విషయాన్ని కనుగొనబోతున్నాం, నూతన మార్గాన్ని కనుగోబోతున్నాం. వారు అన్వేషించినది పోర్చుగల్, స్పెయిన్. వారు అట్లాంటికా ద్వారా చాలా దూరం వెళ్ళారు. అక్కడ అక్కడ ఎన్నో డ్రాగన్స్ ఉన్నాయి, భయానక కథలు సృష్టించారు. మనము పశ్చిమ వైపున దిగబోతున్నాం, దిగుతున్నాం. మనము కనుగొనేంత వరకు మీకు తెలుసా, ఆ రెండు నెలల తరువాత ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో వారు పోరాటాల మధ్య చేరుకున్నారు. కొలంబస్ తన యొక్క డైరీ చదువుకుని ఈ విధంగా ప్రార్థన చేసుకున్నాడు. అది దైవికమైన అతడు గుర్తించాడు. అతడు అన్నాడు, నావికులతో మూడు రోజులు నాకు సమయం ఉండలేకపోతే తిరిగి వెళ్ళిపోదాము. వారి పరిస్థితి ఏంటో ఆలోచించండి. దినాలు గడిచిన పిమ్మట వారు కొన్ని సూచనలు కనుగొన్నారు. వారు తిరిగి క్యానో అనే స్థలానికి వెళ్ళారు. అక్కడ కొన్ని కొబ్బరి చెట్లు రావడం చూసుకున్నారు. నీరు రంగు మారడం చూశారు. నీటిలో మార్పు వచ్చింది. వారు శబ్దాన్ని కనుగొన్నారు. లోతులేని స్థలాన్ని కనుగొన్నారు. పాటలు పాడే పక్షులు కూడా వారు కనుగొన్నారు. అయితే వారు సూచనలు కనుగొన్నారు, వారు దరికి చేరుతున్నామని. వారందరూ కూడా ఈ గుర్తులు సూచించి ఎంతగానో సంతోషించారు. మూడవ దినాన్ని ఆ రోజు రాత్రి దూరాన్ని నుండి నిప్పు రాజబెట్టడం వారు కనుగొన్నారు. మరుసటి రోజు ఉదయాన వారు నేలను కనుగొన్నారు. స్నేహితులారా, యేసుక్రీస్తు రాకడ చూస్తున్నాం. యేసుక్రీస్తు రాబోతున్నాడని నేను సిద్ధపడ్డాను. మీ సంగతి ఏంటి? విచ్ఛిన్నమైపోయినటువంటి ప్రపంచంలో దేవుని యొక్క ప్రణాళిక ప్రవచనాల ద్వారా మీరు తెలుసుకోవాలని కోరుతూ ఉన్నారా? ఆచరణాత్మకమైనటువంటి గొప్ప సవాళ్లను మీరు ఎదుర్కోవాలనుకుంటే మిమ్మల్ని ఉత్తేజపరుస్తున్నాం, ఉత్సాహపరుస్తున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ చదువుకునేటువంటి గైడ్స్ మీ కొరకై ఇరవై ఏడు పుస్తకాలను మీకు అనుగ్రహిస్తున్నారు. అద్భుతమైనటువంటి గ్రాఫిక్స్ల ద్వారా మీరు అర్థం చేసుకోవడానికి నేరుగా మీకు సమాధానం దయచేస్తూ ఉన్నారు. ప్రతి చదువుకునేటువంటి ఈ గైడ్ ద్వారా బైబిల్లో సరైన సమాధానం గ్రహించుకోగలరు. మీ జీవితంలోని ప్రాముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఏ విధంగా మీరు సంబంధాన్ని పెంచుకోగలరు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు రాబోతూ ఉన్నాడు, ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ఈ యొక్క విలువైన విషయాన్ని కోల్పోకండి. మీ జీవితాన్ని రూపాంతరపరుస్తూ ఉన్నాయి అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇచ్చేటువంటి బైబిల్ చదువుకునే పుస్తకం. ఇవి మీకు ఇంగ్లీష్లోను, హిందీ, తమిళ్, తెలుగులో మీకు లభిస్తూ ఉన్నాయి. వేచి ఉండకండి, వెంటనే మీ యొక్క స్టడీ గైడ్స్ను ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఏఎఫ్టీవీ డాట్ ఐఎన్ అనేటువంటి మా వెబ్సైట్ను సంప్రదించి వెంటనే పొందండి. మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.